సామెతల గ్రంథం పద్నాలుగవ అధ్యాయము ఐదవ వచనం. నమ్మకమైన సాక్షి అబద్ధమాడడు, కూట సాక్షికి అబద్ధములు ప్రియములు. దయచేసి అబద్ధాలు చెప్పకూడదు. అబద్ధం చెప్పే ప్రతి వారు కూడా వాళ్లకు తండ్రి ఎవరంటే అబద్ధానికి జనకుడు సాతానుడు అంటారు. అబద్ధం చెప్పే వాళ్ళందరికీ నాయన ఎవరు? సైతానుడు అంటారు. సైతాన్ తెలుసా మీకు? తెలియకుండానే వాడు మీ ఇంట్లో ఉంటాడు. తెలియకుండానే వాడు ఏడుంటాడు? మీ ఇంట్లో ఉంటాడు. ప్రార్థనకు బయలుదేరేటప్పుడే చెప్తాడు, నా కూతురా నువ్వు ముందుగా పోయి ఆడేం చేస్తావే పిచ్చిమగందాన, ఆడ పోయి ఏం చేస్తావు, కంద నిదానంగా పో, ఆ పాటలు అయిపోయినాక పో అంటది. లేదా కొడక నువ్వు ఎందుకు ముందుగా పోయేది, కాసేపు ఆగిపోరా, ఆడపోయి ఎంతసేపు కూర్చుంటావు అని చెప్తా. అది అది చెప్తే అది మందిరానికి వచ్చి ఆడపోయి ఆయన అడిగిన దానికంతా జవాబు చెప్పొద్దు కూతురా, నువ్వు ఎందుకు ఊరికే స్ట్రెయిన్ అవుతావు, నెమ్మదిగా నిద్రపో, నెమ్మదిగా నిద్రపో, ఎవడేం చేస్తాడు నిన్ను, మీ నాయన్ని నేను, నేను ఎవరిని, మీ నాయన్ని, నెమ్మదిగా నిద్రపో అని చెప్తుంది. అది చెప్పి అంటాడే, ఎవడు ఆడెవడు నిన్ను పలకరించేవాడు లేడు, నేనెవరో తెలుసా, మీ నాయన్ని నేను. ఒకవేళ నిద్రపోతా ఉండవనంటే చెప్పు నేను నిద్రపోలేదని. అబద్ధాలు బాగా చెప్పిస్తుంది అది. బైబుల్ ఏమంటుందంటే నమ్మకమైన సాక్షి అబద్ధములు చెప్పడు, కూట సాక్షి అబద్ధములు ప్రియములు అని అంటాడు. దేవుని బిడ్డలైన మనము బాగా ఆలోచించాల్సింది, అబద్ధము మనము చెప్పనే చెప్పడు. నమ్మకమైన సాక్షి అంటే యేసు ప్రభుల వారి రక్తముతో కడగబడిన ఒక బిడ్డ ఎవరికి సాక్షిగా ఉండాలా? నా కొరకు ప్రాణం పెట్టిన యేసయ్య కొరకు సాక్షిగా ఉండాలా. ఆ రీతిగా ప్రభువు కొరకు సాక్షిగా బ్రతికే ఆ బిడ్డ ఎప్పుడూ అబద్ధం చెప్పనే చెప్పడు. కూట సాక్షి వాడు అబద్ధములు ప్రియములు అని అంటాడు. ఈ రెండు కూడా గమనించాలి. దేవుని పిల్లలు నమ్మకముగా ఉండి నమ్మకంగా ఉండే బిడ్డ అబద్ధాలు చెప్పనే. నాకు ఆ మాట పదే పదే చెప్పాలనిపిస్తుంది. నమ్మకమైన బిడ్డ అబద్ధాలు చెప్పనే చెప్పడు. ఈ రీతిగా నమ్మకము కలిగి అబద్ధములు చెప్పకపోతే దేవుడు వారిని తన వద్ద నివసించేదానికి అనుమతిస్తాడు. వారిని ఆయన ఇంట్లో చేర్చుకుంటాడు. యేసయ్య ఇంట్లో ఏమున్నాయి? జ్ఞానముంది, విశ్రాంతి ఉంది, సమాధానముంది, ప్రేమ ఉంది, క్షమాపణ ఉంది, తగ్గింపు ఉంది, లోబడేతనం ఉంది, అహంకారం ఉండదు, గర్వం ఉండదు, పొరుగువాన్ని చాటున దూషించేది ఉండదు. ఇవన్నీ ప్రభు ఇంట్లో ఉంటాయి. కాబట్టి ప్రభు ఇంట్లో ఉన్న బిడ్డలు వారి ప్రవర్తన చాలా బాగుంటుంది.